నెల్లూరు కేంద్ర కారాగారానికి వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తరలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ నుండి తెలుసుకుందాం. చంద్రశేఖర్, పిన్నెల్లి జైలు తరలింపునకు సంబంధించిన సమాచారం ఏంటి?
పవిత్ర, గత నెల 13వ తేదీన మాచర్ల నియోజకవర్గంలో జరిగినటువంటి ఎన్నికల హింస అలాగే ఈవీఎం ధ్వంసానికి సంబంధించినటువంటి కేసుల్లో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాచర్ల కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు ఆయన్ను నెల్లూరు జిల్లా జైలుకు తరలించారు. మొత్తం నిన్న మధ్యాహ్నం హైకోర్టు నుంచి ఆదేశాలు వచ్చినప్పటి అంటే ఆ పిన్నెల్లి పెట్టుకున్నటువంటి 4 బెయిల్ పిటిషన్లను హైకోర్టు కొట్టివేయడంతో ఆయన ఎప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశం దొరికింది. ఆ వెంటనే పల్నాడు జిల్లా పోలీసులు అప్రమత్తమై ఆయన్ను అదుపులోకి తీసుకుని జిల్లా ఎస్పీ కార్యాలయానికి తరలించారు. అయితే మొత్తం ఈ ప్రక్రియ కూడా చాలా సుదీర్ఘంగా జరిగింది. ఆయన అదుపులోకి తీసుకోవడం నుంచి నెల్లూరు జైలుకు తరలించడం వరకు కూడా దాదాపు 16 గంటల సమయం పట్టినటువంటి పరిస్థితి. మొత్తం ఆయన అదుపులో తీసుకున్న తర్వాత నర్సరావుపేట ఆసుపత్రిలో వైద్య పరీక్షలు, ఆ తర్వాత మాచర్ల జూనియర్ సివిల్ జడ్జి వద్ద ఆయన ప్రవేశపెట్టారు. వాద ప్రతిపాదన దాదాపు 4 గంటల వరకు, అర్ధరాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజాము 4 గంటల వరకు కూడా ఆ పిన్నెల్లి లాయర్లు అలాగే ప్రభుత్వ తరఫున న్యాయవాదులు అందరి వద్ద వాద ప్రతివాదాలు జరిగాయి. న్యాయమూర్తి ముందు ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇచ్చేందుకు అవకాశం లేదు, తప్పనిసరిగా అతన్ని రిమాండ్ పంపించాల్సిందని చెప్పేసి ప్రభుత్వం తరఫున న్యాయవాదులు విన్నవించారు. ఎందుకంటే దేశం మొత్తం కూడా ఈవీఎం ధ్వంసం ఘటనకు సంబంధించి దేశం మొత్తం కూడా చూసినటువంటి పరిస్థితి. ఎన్నికల్లో ఇలాంటి అప్పట్లో ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తే ఇలా దాడులు చేసి ఈవీఎం ధ్వంసం చేసి ఆ తర్వాత ఇతర పార్టీల పైన దాడులు చేయడం అంతా చూస్తుంటే అక్కడ భయానక వాతావరణం. వీరికి శిక్ష పడకపోతే కనుక చట్టము న్యాయము అంటే కూడా చిన్నచూపు చూస్తారు, కాబట్టి చులకనైపోతారు. కాబట్టి తప్పనిసరిగా అతన్ని రిమాండ్ కి పంపించాల్సిందని చెప్పేసి ప్రభుత్వం తరపు న్యాయవాదులు కోర్టుకు విన్నవించారు. పిన్నెల్లి తరపు న్యాయవాదులు దీనికి సంబంధించి అవి బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నట్టు కొన్ని సెక్షన్లు కావచ్చు, రకరకాల కారణాలు చూపుతూ ఆయనకు మళ్ళీ బెయిల్ ఇవ్వాలని చెప్పేసి జూనియర్ సివిల్ జడ్జి ముందు కూడా విన్నవించారు. అయినప్పటికీ కూడా వారు చేసినటువంటి ప్రతిపాదనలను న్యాయమూర్తి సున్నితంగా తిరస్కరించారు. తప్పనిసరిగా అతన్ని రిమాండ్ పంపించాల్సిన అభిప్రాయంతో 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని భారీ భద్రత మధ్య నెల్లూరు జిల్లా జైలుకు తీసుకెళ్లారు. మొత్తం 8 వాహనాలకు సంబంధించి ఎస్కార్ట్ గా ఉండి ఆయన్ను తీసుకెళ్లారు. ఎందుకంటే వైసీపీకి సంబంధించిన వారి మధ్యలో ఎక్కడైనా అడ్డుకుంటారా లేకపోతే ఏమన్నా గొడవలు జరుగుతాయన్నటువంటి ఉద్దేశంతో భారీ బందోబస్తు వద్ద ఆయన నెల్లూరు జైలుకు కొద్దిసేపటి క్రితం తరలించారు. ఇద్దరు డిఎస్పీలు, నలుగురు సీఐలతో పాటుగా కానిస్టేబుల్ అలాగే ఇతర భద్రతా సిబ్బంది అంతా కూడా వాహనాలు ఆయన అనుసరించి కొద్దిసేపటి క్రితం నెల్లూరు జిల్లా జైలు లోపలికి పిన్నెల్లిని పంపించారు. జైలు అధికారులు ఆయన లోపలికి తీసుకెళ్లారు. ఆ నిబంధనల ప్రకారం ఆయనకు ఒక ఖైదీ నెంబర్ కూడా కేటాయించి ఆయన్ను లో ఒక ప్రత్యేక బ్యారక్ లో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఉంచనున్నారు. మొత్తం ఈ ఆయనకు సంబంధించి మొత్తం 11 కేసులు ఇప్పటి వరకు కూడా ఉన్నాయి. అయితే ఎన్నికల రోజు ఆ తర్వాత నమోదైన కేసు 4 అయినప్పటికీ అంతకు ముందు కూడా పిన్నెల్లి పైన 7 కేసులు ఉన్నాయి. ఆ 7 అతనికి నేరాలు చేయడం అనేది అలవాటు కాబట్టి మళ్ళా అతనికి బెయిల్ ఇస్తే కనుక ప్రమాదం, శాంతి భద్రతల సమస్యలు తలెత్తాయి, ఇతరులపైన దాడులు చేసే అవకాశం ఉంది, అతనికి చట్టం పట్ల ఏమాత్రం గౌరవం లేదనే అంశం పైన ప్రభుత్వ న్యాయవాదులు చాలా సమర్థంగా తమ వాదనలను వినిపించడంతో ఆ న్యాయమూర్తి కూడా వారి వాదనలతో ఏకీభవించి ఆయన ఇప్పుడు రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. ఈ గతంలో చాలా కేసులు పిన్నెల్లిపై ఉన్నప్పటికీ కూడా ఆయన ఎప్పుడు జైలుకు పోయినటువంటి పరిస్థితి లేదు. ఒకసారి ఆయన పైన శిక్ష విధించినప్పటికీ కూడా మళ్ళీ వెంటనే బెయిల్ తెచ్చుకున్నారు. కానీ ఈసారి మాత్రం ఆ పిన్నెల్లి చేసినటువంటి ఆ నేరాల తీవ్రత చాలా ఎక్కువగా ఉన్న వాటికి సంబంధించి స్పష్టమైనటువంటి ఆధారాలన్నీ కూడా వీడియో సహిత ఆధారాలన్నీ కూడా ఉండడంతో తప్పించుకునేందుకు ఎలాంటి అవకాశం లేకుండా పోయింది. హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, మొత్తం ఈ ఘటనలు చాలా సీరియస్ గా పరిగణించాయి. దీంతో ఆయన రిమాండ్ విధించక తప్పని, రిమాండ్ ఎదుర్కోక తప్పని పరిస్థితి పిన్నెల్లికి ఏర్పడింది. ప్రస్తుతం అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జిల్లా జైలులో ఉన్నారు.
ధన్యవాదాలు చంద్రశేఖర్.